ప్రైవేట్ ట్రావెల్స్ తస్మాత్ జాగ్రత్త, ఇక నుంచి మీ ఆటలు సాగవు, సాగనివ్వను అంటోంది హ్యూమన్ రైట్స్ కమిషన్. నిబంధనలు పట్టించుకోకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఊరుకోమంటూ హెచ్చరించింది. ఇంతకు హెచ్ఆర్సీ జారీ చేసిన లేటెస్ట్ డైరెక్షన్స్ ఏమిటి? వీటిపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలేమిటి?
కర్నూలు జిల్లా వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం ఇంకా మన మనసుల్లో చెరిగిపోలేదు. ప్రమాదం జరిగిన తీరు చూసి గుండెలు బాదుకున్నాం. మరోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకూడదు అని ప్రతి తెలుగు కుటుంబం దేవుణ్ణి వేడుకుంది. అందుకు తగ్గట్లుగానే ప్రభుత్వాలు కూడా స్పందించాయి. సంబంధిత శాఖలను అప్రమత్తం చేశాయి. ఆ శాఖలు కూడా వారం రోజుల పాటు ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించాయి. ప్రైవేట్ బస్సులను తనిఖీలు చేశాయి. సేఫ్టీ మెజర్మెంట్స్ ఖచ్చితంగా పాటించాలని రూల్స్ పెట్టాయి. ప్రయాణికుల సేఫ్టీనే ఇంపార్టెంట్ అని తెగేసి చెప్పాయి. తర్వాత జరిగిందేంటి? ఏం మారింది? అవే బస్సులు, అవే ఉల్లంఘనలు, అవే ప్రమాదాలు. ఏమైనా మారాయా? అధికారులు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఏ ట్రావెల్ బస్సు పైనైనా కేసులు నమోదు చేసి స్ట్రిక్ట్ రూల్స్ అమలు చేశారా? ఇప్పుడు ఈ ప్రశ్నలు సగటు ప్రయాణికుణ్ణి వేధిస్తున్నాయి. వరుస బస్సు ప్రమాదాలతో ప్రజలు తీవ్ర ఆందోళన పడుతోన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రైవేటు బస్సుల్లో భద్రతపై జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక సూచనలు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న స్లీపర్ బస్సులను పక్కన పెట్టేయాలని అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు మార్గదర్శకాలు జారీ చేసింది. ప్రైవేట్ ట్రావెల్స్ భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, తనిఖీలు చేపట్టకపోవడం, అత్యవసర ద్వారాలను మూసేసి అగ్ని ప్రమాదం జరిగితే నియంత్రించే పరికరాలు లేకుండా ఇష్టానుసారం బస్సులను ఆల్టరేషన్తో నడపడం వంటి కారణాల వల్లే ప్రమాదాలు జరిగినట్లు పలు నివేదికలు స్పష్టం చేశాయి. కర్నూలు, సౌదీ బస్సు ప్రమాదాల నేపథ్యంలో ట్రావెల్స్ బస్సుల్లో ప్రయాణం ఎంతవరకు సురక్షితమనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ నేపథ్యంలో నిబంధనలు ఉల్లంఘించి ప్రయాణికుల ప్రాణాలు పణంగా పెడుతున్న ట్రావెల్స్ సంస్థలపై అధికారులు కఠిన చర్యలు తీసుకునే దిశగా చర్యలు చేపట్టాలని కమిషన్ సూచించింది. ప్రస్తుతం తిరుగుతున్న బస్సుల్లో యాభై శాతానికి పైగా స్లీపర్ ఏసీ బస్సులే. వీటి లోపల భాగం ఇరుగ్గా ఉంటోంది. అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే బయటకొచ్చే అవకాశం చాలా తక్కువ. ప్రతి బస్సులోనూ అగ్ని ప్రమాదాలను నియంత్రించే రక్షణ వ్యవస్థ ఉండాలి. చాలా వాటిల్లో ఇలాంటి వ్యవస్థ లేదు. ట్రావెల్స్ సంస్థలు బస్సుల కండిషన్పై ఎప్పటికప్పుడు తనిఖీలు చేపట్టకపోవడం, అత్యవసర ద్వారం ఉన్న చోట్ల కూడా సీట్లు ఏర్పాటు, అదనపు సీట్ల నిర్మాణంతో ప్రమాద సమయాల్లో ఇవి అంతగా ఉపయోగపడడం లేదు. స్లీపర్ బస్సుల అడుగు భాగంలో సరుకు నిల్వకు ఏర్పాట్లున్నాయి. వీటిలో అగ్ని ప్రమాదాలు జరిగితే నేరుగా ప్రయాణికులపై ప్రభావం చూపుతున్నాయి. అలాగే బస్సులు ఎక్కువగా ఒడిశా, నాగాలాండ్, దాద్రా అండ్ నగర్ హవేలీ, డామన్ డయ్యూ వంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేపించి తెలుగు రాష్ట్రాల్లో విచ్చలవిడిగా తిప్పేస్తున్నారు. రెండు వేల పన్నెండులో చైనా స్లీపర్ బస్సులను పూర్తిగా నిషేధించింది. వియత్నాం తన భద్రతా కోడ్లను మరింత కఠినం చేసింది. జర్మనీలో కూడా కఠినమైన నిబంధనలున్నాయి. కానీ మన దేశంలో బస్సు ప్రమాదాల నివారణకు బదులుగా ఇంకా పోస్ట్ మార్టంలనే చేస్తూ కాలయాపన చేస్తోందన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో మానవ హక్కుల కమిషన్ ఆదేశాలివ్వడం గమనార్హం. మరి చూడాలి, హ్యూమన్ రైట్స్ ఆదేశాలతోనైనా మన అధికారుల్లో చలనం వస్తుందా లేదా అన్నది.